హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మసాలా పల్లి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో, ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. అందులోకే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అది రుచికి సరిపడా తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారము, half table spoon garam masala, half table spoon chaat masala, ఒక నిమ్మకాయ, ఇలా హాఫ్ నిమ్మకాయ కట్ చేసి ఆ రసాన్ని అందులో పిండేసేయండి. తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి చేత్తో. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ లైట్గా ఆ పిండి మొత్తం పల్లీలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువగా పోయకండి, ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా లైట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ పల్లీలని ఇలా విడివిడిగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేయకండి, ఉండలు ఉండలుగా వస్తుంది. ఇలా డీప్ ఫ్రై అయిపోతే సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేస్తే పైన క్రిస్పీగా ఉంటాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి పల్లీలు. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా మనకు ఈ కలర్ మారిన తర్వాత తీసి పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనం కలిపెట్టుకున్న అన్నిటినీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తీసి సపరేట్ ఒక గిన్నెలో పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి డీప్ ఫ్రై చేసేసుకొని ఆ కరివేపాకుని ఈ మసాలా వాటిపైన వేసేస్తే మనకు షాప్లో దొరికే మసాలా పల్లీల మాదిరిగానే టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.